Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
సాధారణంగా పిల్లలు జన్మించినప్పుడు వాళ్ళ నక్షత్రాన్ని బట్టి కొంతమంది పిల్లలకు శాంతి వచ్చింది అని చెప్పి ఇరవై ఒకటవ రోజులోపే ఈ పూజ చేయించాలి అని చెప్పి
యా, అవును, నక్షత్రం తిరిగి వచ్చే లోపల చేయాలంటారు.
ఆ, ఇలా చెప్పి వింటూ ఉంటాము.
అవునండి,
అంటే ప్రత్యేకించి వాళ్ళు పుట్టిన టైంని బట్టి అలా వస్తుందా? ఆ నక్షత్రంలో పుడితేనే అలా ఖచ్చితంగా ఎవరికైనా వస్తుందా? ఏంటి అసలు ఈ విధానం అంతా కూడా తెలియజేయండి.
పుట్టిన సమయాన్ని బట్టి వచ్చేది ఒకటి ఉంటుందండి, బాలారిష్ట దోషాలు అంటారు.
ఉమ్.
అది పన్నెండేళ్ల వరకు దాని ప్రభావం ఉంటుంది. నక్షత్రం కొన్ని కొన్ని పాదాలు కొన్ని నక్షత్రాలకి శాంతి నక్షత్రాలుగా చెప్పారు.
ఉమ్.
అందులో కేవలం మనం ఇప్పుడు చూడండి కొన్ని నక్షత్రాలు ఇచ్చారు ఇక్కడ చూసుకుంటే కనుక అశ్విని నక్షత్రం ఉంది.
ఆ.
మొదటి పాదము శిశువు గండం అంటారు. ఇప్పుడు కొంతమంది అనొచ్చు, ఏమంటే నేను మొదటి పాదంలో పుట్టాను, నాకే గండం జరగలేదు అనొచ్చు. దాని ఎగ్జామ్షన్ ఏమిటి, ఏం చూడాలి అంటే లగ్నం బలంగా ఉందా లేదో చూడాలి.
ఉమ్. ఉమ్.
లగ్నం బలంగా ఉందనుకోండి ఖచ్చితంగా వాళ్ళకి మొదటి పాదంలో పుట్టినా పెద్ద ఎఫెక్ట్ ఉండదు. అయితే ఇది ఎప్పుడు పుట్టినప్పుడు మాత్రం ఎఫెక్ట్ ఉంటుంది, కానీ చిన్నప్పుడు మాత్రమే.
ఓకే ఓకే. ఉమ్.
ఇది చాలామంది తెలియక ఏమంటే నాది ఒకటో పాదం అన్నారు, నేను గండ నక్షత్రంలో పుట్టానంటే నలభై సంవత్సరాల వయసులో కూడా ఆలోచిస్తారు. అసలు సంబంధం ఉండదు అక్కడ, చిన్నప్పుడే ఉంటుంది.
ఇంకుండదు ప్రభావం. అంటే ఎన్ని సంవత్సరాల లోపు?
పుట్టినప్పుడు పన్నెండు సంవత్సరాల లోపల ఉంటుందండి ఎప్పుడైనా కూడా, ఏదైనా కూడా, బాలారిష్టం కానివ్వండి, శిశువుకు సంబంధించింది కానివ్వండి.
ఓకే ఓకే ఓకే. ఉమ్, ఉమ్.
ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే నక్షత్ర శాంతి చేసుకుంటారు, లేదా రుద్రాభిషేకం చేయించుకుంటారు, లోపలే చేయించుకుంటారు.
అంటే ఈ పన్నెండు సంవత్సరాల లోపే చేయించుకోవాలా ఇది? ఆ.
అయితే నక్షత్రం తిరిగి వచ్చే లోపల చేయించుకోవాలి ఈ నక్షత్ర దోషాలు మాత్రం. అంటే ఈ అబ్బాయి పుట్టిన అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, అశ్విని ఒకటో పాదంలో పుట్టారు, వాళ్ళకి ముందు ముందు మనం పరిశీలన చేయాల్సింది నక్షత్రము యొక్క మొదటి పాదంలో పుట్టారు కదా, లగ్నం ఎలా ఉందో చూడాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. ఆ. ఓకే.
లగ్నం బలంగా ఉంటే ఇది పెద్ద ఎఫెక్ట్ ఏమి ఇవ్వదు.
ఉమ్.
లగ్నం కూడా పాడై షష్టమ స్థానము చతుర్థ స్థానాలు కలిశాయి, అప్పుడు వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రావడం, గండం గడవడం, అమ్మో అసలు బతుకుతాడో లేదో అనుకున్నామండి గండం అలా అనమాట.
ఉమ్. ఆ. బయటపడ్డాడు.
అది అశ్విని నక్షత్రం.
ఉమ్. ఓకే.
ఇక భరణీ నక్షత్రం కనుక తీసుకుంటే మాతృ పితృగండము అంటారు. ఓకే, పితృమాతృగండం మూడో పాదం భరణి నక్షత్రంలో అన్నప్పుడు మనందరం ఏమనుకుంటాం, అమ్మో తల్లిదండ్రులకి ఏదో అయిపోద్ది అంట అని భయపడతాం.
ఉమ్.
ఏమీ భయపడాల్సిన పని లేదు.
ఉమ్. ఉమ్.
అది మూడో పాదానికి సంబంధించిన నక్షత్ర శాంతి చేసుకొని వాళ్ళ ఆ అబ్బాయి జాతకంలోని అలాగే తల్లిదండ్రుల జాతకాల్లో గండయోగాలు ఉన్నాయో లేదో చెక్ చేయాలి.
ఉమ్. ఓకే.
చెక్ చేయకుండా ఊరికే ఆ మూడో పాదంలో పుట్టడము తల్లికే ఏమైపోతుంది తండ్రికే అయిపోతుందని భయపడాల్సిన పని లేదు.
హ్మ్.
తల్లి జాతకంలోని ఏమైనా గండ సమయం దశ నడుస్తుందా, తండ్రి జాతకంలోని అష్టమాధిపతికి సంబంధించిన దశలు ఏమైనా నడుస్తున్నాయా, అబ్బాయి జాతకంలో నిజంగానే ఉట్టి నక్షత్ర దోషమే కాకుండా నాలుగో స్థానము ఫోర్ ఎయిట్ లేదా నైన్ ఎయిట్ కాంబినేషన్స్ ఏమైనా ఉన్నాయో చెక్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇది పూర్తిగా పరిశీలన చేయకుండా ఏదో ఒక సిమ్టమ్ పట్టుకొని అన్నింటినీ క్యాన్సర్ అంటారు చూసారు కొన్నిసార్లు, అమ్మో ఇది రాశారు ఇది క్యాన్సర్ ఇది క్యాన్సర్ అనుకుంటే ఎట్లా, దాన్ని పూర్తిగా పరిశీలన ఎలా చేస్తాం అలా తెలుసుకోవాలి.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే కృత్తికా నక్షత్రానికి ఏం చెప్పారు అంటే ఇది కూడా మూడో పాదం దోషమేనండి. అంటే మూడో పాదానికి సేమ్.
ఓకే.
అయితే ఇక్కడ ఈ నక్షత్రాధిపతి అధిష్టాన దేవత ఎవరో దాన్ని బట్టి కూడా వాళ్ళకి చేసుకుంటుంటే బాగుంటుంది. ఇప్పుడు కృత్తికా నక్షత్రానికి రవి, భరణి నక్షత్రానికి అధిదేవతలు అధిష్టాన దేవతలు అని ఉంటారు.
హుహు. ఆహా!
యముడు అధి అధిదేవత చెప్పాలంటే అమ్మవారిని ఆరాధన చేసుకుంటే బాగుంటుంది.
భరణి నక్షత్రానికి. ఓకే.
అలాగే మొదట ఇది అయినటువంటి అశ్విని నక్షత్రానికి సహజంగా ఏంటంటే అశ్విని దేవతలు అని చెప్తుంటారు. గణపతి ఆరాధన మంచిది వీళ్ళకి, అంటే ఏదైనా గండాలున్నా తొలగిపోతాయి.
హ్మ్.
అదేవిధంగా మీకు చూసుకుంటే రోహిణీ నక్షత్రం అండి.
హ్మ్.
మీకు రోహిణీ నక్షత్రం నాలుగు పాదాలు మేనమామ గండం అంటారు. అందుకే చూడండి కృష్ణుడు రోహిణీ నక్షత్రంలో పుట్టాడు. అందుకే మేనమామని అంటే అతను చిన్నప్పుడు ఆ ట్రీట్ అలా చేశాడు, ఇద్దరిని జైల్లో పెట్టడం, వాళ్ళ తల్లిదండ్రుల్ని బ బందీఖానా చేయడం, వాళ్ళని హింస పెట్టడం అన్నీ చేశాడు ఆయన.
అవును. జైల్లో బంధించటం. అవును. హ్మ్.
అందుకని ఇట్లా చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే రోహిణీ నక్షత్రంలో పుట్టిన జాతకుడి యొక్క ఆరవ స్థానాన్ని పరిశీలన చేయాలి.
ఓకే.
ఆరవ స్థానం పరిశీలన చేసి ఆ నక్షత్రం యొక్క మహాదశ అయిపోయిందంటే, రోహిణి అంటే చంద్ర నక్షత్రం అయిపోయింది అనుకోండి, అప్పుడు మీరేం టెన్షన్ పడక్కర్లేదు. ఆరో స్థానం బాగుంది, మేనమామకి ఏమీ అవ్వదు.
ఆహా!
లేదు మేనమామ స్థానం పాడైంది, బుధుడు పాడయ్యాడు, రోహిణి నక్షత్రంలో పుట్టాడు, అప్పుడు నక్షత్ర శాంతి చేసుకోవాలి.
ఆ!
ఆ మేనమామ ఎవరైతే ఉన్నారో ఆ మేనమామ ఇప్పుడు కొన్ని కొన్ని నక్షత్రాలకి ఎలా అంటే నూనెలో చూడాలని ఉంటుంది, అలా చూడడము.
హుహు. అవును. హ్మ్.
అదేవిధంగా వాళ్ళ మేనమామ కూడా ఇంట్లో ఏదైనా హోమం లాంటివి చేయించుకోవడము,
వాళ్ళు కూడా చేయించుకోవాల్సుంటుంది.
మరి మేనమామకి దోషం ఉన్న మేనమామ కూడా చేయించుకోవాలి అది.
ఓకే. ఓకే.
అదేవిధంగా మీకు ఆశ్లేష నక్షత్రం, ఆశ్లేష నక్షత్రానికి రెండవ పాదానికి ధనహాని అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చిన్నపిల్లడికి ఏం ధనహాని కాబట్టి అప్పుడు ఏం చూడాలంటే కళ్ళకి సంబంధించింది, ముఖానికి సంబంధించిన దోషం ఏమైనా వస్తుందేమో.
అవును. ఆ!
కొంతమంది కళ్ళకి ఇబ్బంది రావడం జరుగుతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
అలా కాకుండా ఒక్కోసారి కుటుంబానికి కుటుంబ స్థానం పాడే పుడతారు కొంతమంది. అలాంటప్పుడు కుటుంబీకులు ఇబ్బంది పడ పడతారేమో తెలుసుకుని ఆ కుటుంబ స్థానంలో ఏ గ్రహం ఉందో దానికి సంబంధించిన శాంతి ప్రక్రియలు చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
అదేవిధంగా మూడు నాలుగు పాదాలు కనుక తీసుకున్నట్లయితే మనకి ఆశ్లేష నక్షత్రానికి మాతృ పితృగండాలు చెప్పడం జరిగింది ఆశ్లేష నక్షత్రంలో. అది కూడా సేమ్, అంటే అలాగా నాలుగో స్థానం ఎలా ఉంది, తొమ్మిదో స్థానం ఎలా ఉంది.
హ్మ్. హ్మ్.
చాలామంది తెలియక ఆశ్లేష నక్షత్రం అంటే పెళ్ళికి పనికిరాదు అనుకుంటారు, అది తప్పండి.
హ్మ్.
ఆశ్లేష నక్షత్ర జాతకులు బాగా తెలివైన వాళ్ళు అయి ఉంటారు.
ఆహా!
సర్ప నక్షత్రం అని భయపడుతుంటారు. ఎప్పుడు కూడా వివాహం అనేటువంటి సప్తమ స్థానాన్ని చూడాలి.
హ్మ్.
సప్తమ స్థానం చూడకుండా మనం ఎట్టి పరిస్థితుల్లోని వెంటనే వివాహానికి పనికిరాదనేటువంటి డెసిషన్ ఏ నక్షత్రం మీద తీసుకోకూడదు. ఇది శాస్త్రంలో ఉన్నటువంటి అంశం. అలాగే మరొకటి ఏంటంటే మఖా నక్షత్రము. మఖా నక్షత్రాన్ని కూడా నక్షత్రాధిపతి మొదటి పాదం కనుక తీసుకుంటే శిశుగండం.
ఓకే.
వాళ్ళకి మళ్ళీ అలాగా గండాంతర నక్షత్ర గండాంతర భాగాల్లో ఏమైనా జన్మించారా అది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోకుండా ఓన్లీ ఆ ఒకటి మొదటి పాదం శిశుగండం అన్నారు ఏదో అయిపోద్ది అనుకుంటే ఏమైపోద్ది అంటే అక్కడ రాంగ్ అవుద్ది ఒక్కోసారి. మనం లగ్నం ఎలా ఉంది చెక్ చేసుకోకుండా వెంటనే కన్క్లూజన్కి రాకూడదు. ఇలా కొన్ని నక్షత్రాలు చెప్పారు, అన్ని నక్షత్రాలు దోషం కాదు.
ఓకే.
అలాగే మిగతా మూడు పాదాలు మఖా నక్షత్రం మంచిదే. ఇక ఉత్తరా నక్షత్రం కనుక తీసుకుంటే మొదటి పాదం మాతృపితృగండము అంటారు. అంటే ఇక్కడ ఏమి లేదు, ఇది ఎందుకు చెప్తారు అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. మనం వెళ్తూ ఉన్నాం, అక్కడ ఒక ఇలాగ ఒక కర్వ్ వస్తుంది రోడ్డు, ఒక బోర్డు పెడతారు అక్కడ, ఏమంటే ముందుని కర్వ్ ఉంది జాగ్రత్తగా వెళ్ళండి అని.
అవును. డైవర్షన్.
మనం అది పెట్టాడని వాడు భయపెట్టాడని అర్థమా, మనం జాగ్రత్త పడాలని అర్థమా?
జాగ్రత్త పడాలని.
సింపుల్ కదా.
అవును.
అరే వీడేంటి గవర్నమెంట్ వాడికి బుద్ధి లేదు ఇట్లా పెడతాడా, మనం ఎంత క్షోభకు గురైపోయామనుకుంటామా?
లేదు.
అంత మెంటల్ టెన్షన్ అయిపోయిందండి బోర్డు చూసానం కదా, అమ్మ మంచి పని చేశాడు.
అవును.
అలాగే మహర్షులు ఏం చెప్పారంటే, అయ్యా ఈ నక్షత్రంలో పుట్టినప్పుడు మఖా నక్షత్రంలో పుట్టాడు శిశుగండము అనగానే మీరు అయ్యా మీరు లగ్నం చెక్ చేసుకోండి, అబ్బాయికి శాంతి చేయించండి, అప్పుడు బాగుంటుంది, అంతేగాని మరొకటి ఏం కాదు.
అవును. ఓకే.
అలాగే మిగతా మూడు పాదాలు మంచిది. ఉత్తరా నక్షత్రానికి కూడా చూసుకుంటే మాతృపితృగండము ఉత్తరా నక్షత్రం కూడా, అది మళ్ళీ ఒకటో పాదమే, మిగతా రెండు మూడు నాలుగు పాదాలు మంచివే.
ఓకే.
చాలామంది ఇప్పుడు ముహూర్తం పెడతారు కదా ఒక్కోసారి ఏమైనా సంతానం కోసం అని, అంటే ఈ సి సెక్షన్ చేసే సి సెక్షన్ చేసేటప్పుడు అది, అలాంటప్పుడు ఒకే ఆ రోజు ఉత్తర నక్షత్రం ఉందంటే మొదటి పాదం తప్పించి రెండు మూడు పాదాల్లో టైం చూసుకుంటారు.
సిజేరియన్స్. అవును. ఓకే. ఓకే.
అనవసరంగా ఎందుకు గండంతో పిల్లని పుట్టించడం అనేటువంటిది, వాళ్ళకి పిల్లలకి ఇబ్బంది ఉండకూడదు అనే భావంతో చేస్తారు అట్లా.
అవును. అవును.
ఓకే. అలాగే హస్తా నక్షత్రం మొదటి రెండు పాదాలు మంచివి, నాలుగో పాదం కూడా మంచిదే చెప్పాలంటే హస్తా నక్షత్రము. కాకపోతే మూడవ పాదం మాత్రం ఇక్కడ కొంచెం తల్లిదండ్రులకి గండ సమయాలు నడుస్తుంటే కనుక వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏమీ లేదు, తల్లిదండ్రికి అసలు వాహనం మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని చెప్తూ ఉంటారు. ఇందులో కూడా గండంలో కూడా నాలుగు రకాలుగా ఉంటుంది. అగ్నిగండమా అంటే ఇప్పుడు ఏ దీపావళి రోజు ఏదో చేస్తున్నాము, వెలిగిస్తున్నాము, లేకపోతే ఏదైనా పవర్ రిలేటెడ్ ఏదైనా రిపేర్ చేస్తున్నారు, లేదా జలగండమా వాటర్ ప్లేసెస్కి వెళ్ళి జలగండం ఉందనుకోండి ఆ కొద్ది కాలం వెళ్లకుండా ఉంటారు.
ఓకే. ఓకే. వెళ్ళకుండా ఉండు.
అగ్నిగండమా జలగండమా వాయువు రూపంలో అంటే వాళ్ళకి ఏదైనా బ్రీతింగ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, ఒక్కొక్కసారి యాక్సిడెంటల్గా ఏదైనా ప్రాబ్లం ఉందా, ఇవి చూసుకోవాలి.
ఓకే.
అది దాన్ని బట్టి ఉంటుంది గండం అనేటువంటిది. ఇక హస్తా నక్షత్రం తర్వాత మనం చూసుకోవాల్సిన నక్షత్రం ఏంటి అని చెప్పి చూసుకుంటే కనుక చిత్త అండి. చిత్తా నక్షత్రం మొదటి రెండు పాదాలు కూడా మాతృపితృగండాలుగా చెప్పారు. అలాని వెంటనే మొదటి రెండు పాదాలు చిత్తా నక్షత్రం బట్టి అమ్మో తల్లిదండ్రులకి ఏమైపోతుందని కాదు, ఇది కేవలం స్వల్ప దోషం మాత్రమే, నక్షత్ర దోషం. ఇదేదో పెద్ద దోషంగా చిత్రీకరించేసి ఏదో అయిపోతుందని అనుకోకూడదు. ఇది కేవలం చక్కగా అభిషేకం చేయించుకోవడం ద్వారా పోతుంది, నక్షత్ర శాంతి చేయించుకోవడం ద్వారా పోతుంది. అది కూడా ఎప్పుడు ఎగ్జామ్షన్స్ ఉన్నాయి చాలా దీనికి.
హ్మ్.
లగ్నానికి లేదా చతుర్థానికి మంచి శుభగ్రహ దృష్టి ఉంది, మాతృడికి పితృడికి ఏమవ్వదు, మాతృడికి ఏమవ్వదు.
ఆ! ఏమో.
నాలుగు తొమ్మిది భావాలు బాగున్నాయి, ఏముండదు.
హ్మ్.
ఎందుకంటేనండి ఇప్పుడు చిన్నగా ఏదో ఆ రోజు కొంచెం ఏదో ఏదో చిరాగ్గా ఉందనే వరకే వస్తుంది, కానీ అది ఏదో గండమైపోతుందని మాత్రం లేదు.
అవును.
ఏదో ఇలా ఇలా వెళ్ళాల్సింది అక్కడి నుంచి ఏదో బైక్ వచ్చి ఆగిపోయాం, ఇలా వెళ్ళిపోయింది అంటే చాలా చిన్న స్వల్పంగా పోతుంది గండం కనుక పెద్దగా లేకపోతే అది.
హ్మ్.
అదేవిధంగా విశాఖ నక్షత్రం, దాని తర్వాత విశాఖ నాలుగు పాదాలు దోషంగా చెప్పడం జరిగింది.
హ్మ్.
అది సామాన్య దోషమే, దాని గురించి టెన్షన్ పడక్కర్లేదు. ఇక జ్యేష్ఠ నక్షత్రం కనుక చూసుకుంటే ఇక్కడ సౌఖ్యహాని అంటారు.
హ్మ్.
అంటే పిల్లవాడు నాలుగో స్థానం ఎలా ఉందో చెక్ చేయాలి ఈ జ్యేష్ఠ నక్షత్రం కనుక పుడితే, మొదటి పాదంలో పుడితే.
ఓకే.
ఇక రెండో పాదం మంచిదే, మూడు నాలుగు పాదాలు మాత్రం, మూడో పాదం పితృగండము, నాలుగో పాదం మాతృగండంగా చెప్పడం జరిగింది.
హ్మ్.
అప్పుడు కూడా పితృగండం అంటే తొమ్మిదవ స్థానం ఎలా ఉంది, తొమ్మిదవ స్థానానికి వ్యతిరేకమైనటువంటి మహాదశలు ఏమైనా నడుస్తున్నాయా,
ఓకే.
మాతృగండం అంటే నాలుగో స్థానం ఎలా ఉంది, నాలుగో స్థానం వ్యతిరేకం అంటే ఏంటి, మూడో అధిపతి మహాదశలు, ఆరో అధిపతి మహాదశలు లేదా పదకొండో అధిపతి మహాదశలు నడిచేటప్పుడు అక్కడ ఇబ్బంది అనేటువంటిది ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
మూలా నక్షత్రం కూడా సామాన్య దోషం, మూడు పాదాలు, నాలుగో పాదం దోషం లేదు. ఈ మూలా నక్షత్రం విషయంలో కూడా కొంతమందికి అపోహలు ఉన్నాయి.
అవును.
మూలా నక్షత్ర జాతకుల్ని పెళ్లి చేసుకుంటే మన మూలకున్న వాళ్ళు పోతారని.
హ్మ్.
అసలు ఏమి లేదండి, అలాగే మూలకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఎందుకు చెప్పగలం ఇలాగా అంటే రీసెర్చ్ చేయాలి. ఇప్పుడు మూలా నక్షత్ర జాతకులు ఒక పదివేలు ఇరవై వేలు కనీసం యాభై వేలు జాతకాలు తీసుకొని నిజంగానే మూలా నక్షత్ర జాతకుడు పుట్టినప్పుడు మూలకున్నోడు పోయాడు వాళ్ళందరికీ కనుక్కోవాలి.
హ్మ్. అవును. అవును.
పోలేదు, ఎంత పర్సంటేజ్ వచ్చింది, నైంటీ నైన్ పర్సెంట్ పోలేదనే వచ్చింది. వన్ పర్సెంట్ కూడా చేశానండి.
మీరు మీరు చేసారా దీనిపైన రీసెర్చ్?
అయ్యో చాలా, అసలు నా జీవితం అంతా రీసెర్చ్కే అయిపోయింది.
ఓకే. ఆ! అదే మీరు మామూలుగా రీసెర్చ్‌లు చేస్తూ ఉంటారు గదా!
<laughs> నా జీవితం అంతా రీసెర్చ్కే అయిపోయింది.
ఆ!
రీసెర్చ్ కొన్ని లక్షలు ఖర్చు అయ్యాయి చెప్పాలంటే.
ఓకే. ఓకే.
మరి ఖాళీగా ఉంటే ఏం చేస్తామండి, ఖాళీగా మనం రీసెర్చ్ చేసుకుని కూర్చోవాలి, వేరే పనులు ఏం చేసుకోలేము.
అవును. అంతే.
మరి అప్పుడు అప్పులు చేయాల్సి వస్తుంది పరిస్థితి. అప్పులు అప్పులు కూడా అయిపోయాయి దానివల్ల. అప్పులు చేసి మరి రీసెర్చ్ చేయాల్సిన పరిస్థితి, ఆ అప్పులు తీర్చుకోలేక మళ్ళీ తర్వాత చాలా ఇబ్బంది పడ్డాం.
హ్మ్.
అవన్నీ కూడా జరిగాయండి. అంటే ఊరికనే శాస్త్రం ఒక శ్లోకం చెప్పేసి ఉన్నారు అంటే ఆ శ్లోకం యాజ్ it ఈజ్గా ఎంతవరకు పనిచేస్తుంది, నిజంగానే పనిచేస్తుందా పనిచేయదా అంటే ఆయన చెప్ ఆయన శ్లోకం తప్పు కాదు, శ్లోకంలో నిగూఢమైన అంశం అసలు ఏముంది అక్కడ, అలా మనం చెక్ చేసుకోవాలి అది.
హుహుహు. హ్మ్. అవును. అవును.
అలాగే మూలా నక్షత్రానికి ఇలా అయితే పూర్వాషాఢ మొదటి పాదము నాలుగో పాదం శుభమేనండి, దోషమేం లేదు.
హ్మ్. ఆహా!
అయితే శిశుగండం రెండో పాదానికి ఇస్తారు, మూడో పాదం మాతృపితృగండం. అంటే ఎంతసేపు శిశువు మాతృ పితృ లేదా మేనమామ వీళ్ళకి చుట్టూయే ఉంటుంది ఎప్పుడు కూడా.
హ్మ్.
అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ పిల్లడు పుట్టినందుకు గండం కాదు ఇక్కడ.
ఆ!
ఈ పిల్లవాడు పుట్టకముందే వాళ్ళకి ఆల్రెడీ జాతకాల్లో ఉంటుంది, ఈ పిల్లవాడు ద్వారా తెలియబడుతుంది అక్కడ.
ఉంటుంది. ఓకే.
అంటే నేను ఎగ్జాంపుల్, నిన్న ఉక్రెయిను రష్యా కొట్టుకున్నారు, వీళ్ళు ఒక ముప్పై మూడు వందల ఇవి పంపించారు, వాళ్ళు ఇంకోటి మిసైల్ వేసాడు. ఇవాళ పేపర్లో వచ్చింది. పేపర్లో వచ్చింది కాబట్టి వాళ్ళు వేసుకోలేదు, వాళ్ళు వేసుకున్నారు కాబట్టి పేపర్లో వచ్చింది.
<chuckles> పేపర్లో వచ్చింది.
అలాగే అలాగే శిశువు కూడా వాళ్ళకి ఆ జాతకాల్లో దోషాలు ఉన్నాయి కాబట్టి ఆ టైం ఆ దానికి సంబంధించిన శిశువు ఇక్కడ పుట్టాడు, అది మనం అర్థం చేసుకోవాలి.
<laughs> ఓకే.
ఇక ఆఖరిగా రేవతి నక్షత్రం అండి. మూడు పాదాలు మంచిదే, నాలుగో పాదం మాత్రం గండాంతర భాగం అవుతుంది అది. అందుకని కొంచెం అష్టమ స్థానం బాగోపోయినా శిశువుకి, అంటే ఇక్కడ ఏంటి కేవలం నక్షత్రాన్ని పట్టుకోవడమే కాకుండా అష్టమం ఎలా ఉంది, ఆరోగ్య స్థానం ఎలా ఉందో చెక్ చేసుకుని వాటికి సంబంధించిన దానాలు ఇచ్చుకున్నట్లయితే, ముఖ్యంగా రుద్రాభిషేకం చేయించుకున్నట్లయితే ఎటువంటి దోషము ఉండదు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే పరిపూర్ణంగా మీరు భగవంతుని నమ్ముకొని అమ్మవారు ఉంది నాకేంటని నమ్ముకునేవాడు దేనికి భయపడ్డు. ఎందుకు భయపడాలి? అమ్మవారు ఉందని నువ్వు నమ్ముతున్నావు, నమ్మినప్పుడు ఇంకెందుకు భయం నీకు?
అవును. అంటే మొత్తానికి ఏదైనా దోషాలున్నా కూడా మనం పెద్దగా భయపడాల్సిందేం లేదు, ఆ శాంతి చేయించుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
ఒకవేళ ఉన్నప్పటికీ ఎవరికి గండం ఉందో వాళ్ళది కూడా పరీక్షించిన తర్వాత మనం ముందుకెళ్తే బెటర్గా ఉంటుంది.
ఫైనలైజ్ చేయాలి. ఫైనల్ అక్కడ అప్పుడు అలా కాకుండా ఫైనలైజ్ చేయకూడదు.
ఓకే. మీరు అన్నట్టుగా ఈ నక్షత్రాలు కూడా ఒక ప నక్షత్రం పేరు చెప్పగానే ఇంక ఈ నక్షత్రంలో పుట్టిండ్రంటే ఇంక ఇంట్లో ఏది కలిసి రాదు అని చెప్పి చిన్నగా ఇంట్లో ఎవరికన్నా ఏదైనా దాన్ని దీనికే లింక్ పెట్టడము, ఇట్లా ఇబ్బందులు పెట్టే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
అది తప్పండి, అది పూర్తిగా తప్పు. అవును అవును ఉన్నారు ఉన్నారు అది పూర్తిగా పూర్తిగా దాని గురించి తెలుసుకోకపోవడం వల్ల చేసే తప్పిదాలు అవన్నీ కూడా.
కొంచెం ఇవన్నీ ఓకే అండి. గురుగారు, మనం నక్షత్రాలకు సంబంధించిన టాపిక్లో మాట్లాడుకున్నప్పుడు మీరు ఆఖరిన ఒక విషయం అన్నారు. అంటే ఇదంతా నమ్మిన వాళ్లకు అంత ఇబ్బంది ఏం జరగదు అని చెప్పి ఒక చిన్న మాట అనడం జరిగింది. అంటే అసలు ఆ పరిపూర్ణమైన నమ్మకం అనేది ఎలా కలుగుతుంది భగవంతుడి పైన?
భ భగవంతుడి మీద.
అంటే భగవంతుడి పైన నమ్మకం ఉంటే మనకి ఇంత జరగాల్సింది ఉంటే ఇంతటితో పోతుంది అని చెప్పి చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం మనం. ఈ టాపిక్లో ఒకటే అని కాదు.
అవును అవును.
ఎలా కలుగుతుంది అంత నమ్మకం భగవంతుడి పైన? అంటే లైఫ్లో ఏదో ఒక సిచ్యువేషన్, ఏదైనా ఇన్సిడెంట్ జరిగి నమ్మకం కుదిరితే తప్పితే ఎవరెంత చెప్పినా అది వాస్తవమైన మస్తు చెప్తారులే అనిపిస్తుంది కదా. అసలు ఎలా కలుగుతుంది అంటారు?
ఒక్కొక్కరికి ఒక్కో అనుభవం ద్వారా కలుగుతుందమ్మా. అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి, మనకు కొన్ని కొన్ని లైఫ్లో కొన్ని జరిగినప్పుడు, ఇప్పుడు ఎగ్జాంపుల్ హెల్త్ ఇష్యూ వచ్చింది అనుకుందాం. మనం ఏం చేస్తాం, పలానా ట్యాబ్లెట్ వేసుకోగానే మనకు తగ్గుతుంది, అరే అది వేసుకోగానే తగ్గింది కాబట్టి తగ్గుతుందని మన మైండ్లో ఫిక్స్ అయింది.
అవును, ఫిక్స్ అవుతుంది.
అలాగే ఇంతకాలం మన సనాతన ధర్మం నిలబడి ఉంది అంటే కారణం, మనకి ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరగానే ఆ సమస్య నుంచి ఎంతో కొంత బయటపడుతున్నాడు. అలాగ ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో ఖచ్చితంగా అటువంటివి చూశాడు ఏదో ఒక సమయంలో, ఏదో ఒక టైంలో.
అది కొంతమందికి ఒకటి రెండు సార్లు జరిగితే, మరి కొంతమందికి కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ టైమ్స్ జరిగి ఉంటుంది.
ఓకే.
నేను ఒక యంగ్ ఏజ్లో అంటే ఇరవై, పద్దెనిమిది, పదహారు ఆ ఏజ్లో ఉన్నప్పుడు నేను ఎక్కువగా బిర్లా మందిర్ వెంకటేశ్వర స్వామిని నమ్మేవాడిని ఎక్కువగా.
హ్మ్.
అంటే ఇప్పుడు నమ్మకం లేదని కాదు ఉద్దేశం, ఏంటో నాకు కనెక్టివిటీ అలా అయిపోయింది.
ఆహా! హ్మ్.
మా ఇంట్లో మా కులదైవం కూడా వెంకటేశ్వర స్వామి, మా ఇంటి దైవం కూడా.
ఆహా!
అంటే అందరి దేవతలు ఒకటే అని ఫీల్ అవుతాను నేను. ఇప్పుడు అమ్మవారిని వెళ్తా అమ్మవారిని పూజిస్తున్నా, ఏదైనా కానీ ఏ అమ్మవారిని పూజించినా కూడా అప్పుడు ఏంటంటే నాకు ఒక ఏదో తెలియని ఒక లింక్, అంటే అలాగా ఈ పని అయిపోతే అయిపోవాలి స్వామి, అయిపోలే చూడు స్వామి అని అనుకునేవాడిని మనసులో.
హ్మ్. హ్మ్.
ఆ పని అయిపోయేది.
ఆహా!
ఆ ఆనందంతో పొద్దున్నే సిక్స్ ఓ క్లాక్ వెళ్ళిపోయేవాడిని బిర్లా టెంపుల్కి.
హ్మ్. ఓకే.
వెళ్ళిపోతే మీరు మీరు గమనించండి, ఎప్పుడైనా సిక్స్ సిక్స్ థర్టీ టైంలో వెళ్ళి చూడండి, ఒక పది మంది ఉంటారండి అంత టెంపుల్ మొత్తం కలిపితే, ఎక్కువ మంది ఉండరు.
హ్మ్.
కానీ ప్రశాంతంగా ఎంత బాగుంటుందంటే అది పాలరాతితో చేసింది కదా, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
అవును. అవును.
అక్కడికి వెళ్ళి ఒక అరగంట సేపు గంట సేపు స్పెండ్ చేసి వస్తే ఎంతో హాయిగా ఉండేది.
హ్మ్.
అలా నాకు ఒక పదిహేను పద్దెనిమిది ఏళ్ళ వయసు నుంచి అలా బిల్డప్ అయినటువంటిది. అలా ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఒక టైం అంటే ఒక నాకు ఇలా జరిగితే బాగుండు అనుకున్నప్పుడల్లా వెళ్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కొంతమంది అది కొన్ని కొన్ని అడిగినప్పుడు వాళ్ళకి జరగనప్పుడు లేదేమో ఏంటి భగవంతుడు నాకు చేయట్లేదని కొంతమంది నెగిటివ్గా వెళ్ళిపోతారు.
హ్మ్. వెళ్ళిపోతారు.
కొంతమంది దాన్ని పూర్తిగా అర్థం చేసుకొని లేదు నాకు యోగం లేదు అందుకే నాకు భగవంతుడు ఇవ్వలేదు, ఇది నాకు కరెక్ట్ కాదేమో అందుకు నాకు ఇవ్వలేదు అనేటువంటి దీంట్లో వాళ్ళు ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ ఎప్పుడూ కూడా మనకు పరిపూర్ణమైన నమ్మకం కలగాలి భగవంతుడి మీద అంటే ముందు మనం భగవత్ సంబంధించినవన్నీ వినాలి. ఒక మహాభారతం, ఒక రామాయణము, ఒక భగవద్గీత, ఇతిహాసాలు, పురాణాలు అన్నీ మనం చదివితే వింటే అప్పుడు ఏమవుద్దంటే ఫస్ట్ మనకి మైండ్లో ఒక ఫీల్ వస్తుంది.
హ్మ్.
వచ్చినప్పుడు మీరు చేసే పూజ కూడా ఎలా చేస్తారంటే అప్పుడు కూర్చునేటప్పుడు ఒక ఇప్పుడు చూడండి మనం ఒక మినిస్టర్ ముందు కూర్చుంటున్నాం, ఒక పిఎం ముందో సీఎం ముందో లేకపోతే పెద్ద ఆఫీసర్ ముందు మనం ఎలా కూర్చుంటామండి? ఎలా పడితే అలా కూర్చోం, చాలా అలర్ట్గా కూర్చుంటాం, రెస్పెక్ట్గా ఉంటాం.
కొంచెం రెస్పెక్ట్‌గా. అవును.
మీరు అంతకంటే ఒక వెయ్యి రెట్లు రెస్పెక్ట్గా కూర్చుంటారు భగవంతుడి మీద మీకు నమ్మకం కలిగినప్పుడు. పూజలో కూర్చున్నప్పుడు ఎంతో నమ్మకంగా కూర్చుంటారు.
వాస్తవం.
కూర్చున్న తర్వాత కూడా మీరు ఒక పూజ వేసేటప్పుడు ఉదాహరణకి లం పృథ్వీ తత్వాత్మనే గంధం పరికల్పయామి అని మీరు గంధం వేస్తున్నారు అనుకోండి, అక్కడ అసలు అక్కడ భగవంతుడు ఉన్నాడు, అతనికి గంధం ఇస్తున్నామని చాలా జాగ్రత్తగా వేస్తారు. పుష్పం సమర్పిస్తున్నారు అనుకోండి, ఎంతో జాగ్రత్తగా పుష్పం నిజంగా అక్కడ అమ్మవారు ఉంటే ఆ పుష్పం తీసుకుంటుందనే భావంతో వేస్తారు. అంతేగాని ఇలా వేసారు విసిరేయరు.
అవును.
ఒక మనిషి ఎదురుగా కూర్చొని మీకు మినిస్టర్ మీ ఇంటికి వచ్చారు, అప్పుడు ఎంత జాగ్రత్తగా ఇస్తారు కాపా తీసుకోండి అని, అంటే అక్కడ వ్యక్తి ఉన్నాడనే భావంతో ఇస్తాం కదా.
అవును.
అలా చేయడం జరుగుతుంది మనం పూజ చేయడం.
హ్మ్.
అలా చేసే విషయంలో ఇక్కడ ఏంటంటే ఇంకా మన మైండ్ ఎటు పోదండి.
హ్మ్.
ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఎందుకు అంత జాగ్రత్తగా చేయాలంటే, ఇప్పుడు మీరు ఉన్నారు, మీ ఏరియా ఎమ్మెల్యేనో ఎంపీనో మీ ఇంటికి ఇన్వైట్ చేశారు, వెంటనే రావాలని రూల్ లేదు.
హ్మ్. లేదు.
వాళ్ళకి పని ఉండొచ్చు, అవసరం లేకపోవచ్చు, ఇప్పుడు వీళ్ళ ఇంటికి ఏం పోతాం అనుకోవచ్చు, లేదు అమ్మో ఇంపార్టెంట్ అనుకుంటే రావచ్చు.
<chuckles> రావచ్చు.
ఒక సీఎం కావచ్చు, పీఎం కావచ్చు. ఇప్పుడు మోడీ గారిని సడన్గా మా ఇంటికి రానంటే రారు, ఆయనకు బోల్డన్ని పనులు ఉంటాయి.
అవును.
ఇది జస్ట్ మన ఇండియాలో ఉండేటువంటి ఇండియాకు పీఎం అయిన వ్యక్తికే, లేదా ఈ తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి అంత అవసరమైతే ఏదో పెద్ద కల్చర్ ఇది, అసలు అది పెద్ద గొప్ప విషయం వెళ్ళాలనుకుంటే వస్తారేమో వాళ్ళు.
వస్తారు. హ్మ్.
కానీ భగవంతుడు ఈ విశ్వాన్ని మొత్తం ఏలేటువంటి భగవంతుడు మనం పిలిస్తే వెంటనే వస్తాడు.
అవును. ఏ తారతమ్యాలు చూడకుండా
పిలిస్తే వెంటనే వస్తాడు ఆయన.
వచ్చేస్తాడు. హ్మ్.
అంటే మనం ఎంత అర్థం చేసుకోవాలి, అర్రే మన కోసం పిలిస్తే వస్తున్నాడు అయ్యా భగవంతుడు, మనం ఎంత కృతజ్ఞతతో మనం పూజ చేయాలి. మీరు మనస్ఫూర్తిగా కనుక శుక్లాం భరధరం విష్ణుం అనగానే వెంటనే విఘ్నేశ్వరుడు అక్కడ ఉంటాడమ్మా.
హ్మ్.
కాబట్టి ఆయన వస్తున్నాడు కాబట్టి, అమ్మవారు కావచ్చు ఎవరైనా కూడా వాళ్ళు వస్తున్నారు కాబట్టి, వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళకి మనం ఉపచారాలు చేసుకోవాలి. పంచోపచార పూజ, నైవేద్యం, ధూపం, దీపం చేసుకుంటే అప్పుడు భగవంతుడికి ఉన్నటువంటి లక్షణం ఏమిటి అంటే, ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది.
అవును.
ఒక దొంగకో లక్షణం ఉంటుంది, వాడికి ఏదైనా కనిపిస్తే లటకం జైలు పెట్టుకుంటాడు, అవునా?
హ్మ్. అంతే.
అలాగే అలాగే కొంతమందికి గాసిప్స్ చెప్పే లక్షణం ఉంటుంది, మరి కొంతమందికి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి గైడ్ చేసే లక్షణాలు ఉంటాయి.
<chuckles> ఉంటుంది.
అలాగే భగవంతుడి లక్షణం ఏంటంటే, మన నుంచి ఏదైనా మనం ప్రేమగా మనం ఇచ్చాం తీసుకున్నాడు అంటే, అందుకే మనకు భగవద్గీతలో చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ, ఫలాపేక్ష రహితంగా మీరు ఫలమైనను ఉదకమైనను వస్త్రమైనను, అంటే ఏదైతే పుష్పమైనను ఫలమైనను ఏదైతే మీరు సమర్పిస్తారో దాన్ని ప్రీతిగా స్వీకరిస్తున్నాను అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ప్రీతిగా స్వీకరించాడంటే ఆయన ఇవ్వాలని అనుకోక్కర్లేదు, ఆటోమేటిక్గా రిటర్న్ వచ్చేస్తుంది మనకి.
ఓకే.
అది ఆ అనుగ్రహం వచ్చింది అంటే మీకు ఇంక తిరుగులేదు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
బట్ ఇక్కడ ఇస్తాడనే భావంతో అసలు చేయకూడదు, కృతజ్ఞత అనే భావంతో పూజ చేయాలి.
హ్మ్.
అలా చేసే పూజ మీకు ఎంత నమ్మకాన్ని కలిగిస్తుందంటే, మీరు అసలు అసలు నమ్మకం పక్క పెడితే ఆ ఫీల్లో ఉంటారు ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఇది కనుక మీరు ప్రతి పనిలోని అలవాటు చేసుకోగలిగితే, అంటే ఎలాగా, ప్రతి పనిలోని ఒక వ్యక్తికి ధనం ఇస్తున్నాం, ఏదో పని చేసే పనివాడు ఇంటికి వచ్చాడు, ఆ పనివాడి లోపల కూడా భగవంతుడు ఉన్నాడే భావంతో వాడి శాలరీ వాళ్ళకి ఇవ్వడం, లేకపోతే వాడికి ఏదైనా ఇవ్వడం.
అవును. భగవంతుడు ఉన్నాడు అని. హ్మ్.
ఒక డ్రైవర్ వచ్చాడు, డ్రైవర్ రాని డ్రైవర్ నడిపే భగవంతుడు నాకు ఈ డ్రైవర్ని చక్కగా పెట్టాడు, శ్రమ తగ్గించాడు, నిజంగా భగవత్ స్వరూపమే కదా అనుకునే భావంతో.
అవును.
అలా ప్రతీదీ మీరు కనుక అది అలవాటు చేసుకోమని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు మనకి.
హ్మ్.
ఎలా అంటే, మీరు అంటే మీరు చేసే ప్రతి పనిని నాకు గనక సమర్పించినట్లయితే మీకు పాపం అంటదు.
హ్మ్.
అంటే అది పుణ్యమైనా పాపమైనా అది మనకు ఉండదు, భగవంతుడికి వెళ్తుంది.
పాపం నుంచి విముక్తులు అవుతావు, అంటది ఉండదు ఇంకా. అందుకే మనం చూడండి, ఏదైనా జపం చేసినా పూజ చేసినా, పూజ అయిపోయాక ఆఖరిలో ఏం చేస్తాం మనం? అక్షింతలు తీసుకొని పరమేశ్వర ప్రీతి అర్థం, పరమేశ్వర ప్రీతి కోసం మనం చేసామని చెప్పని ఇలా వదులుతాం అక్షింతలు.
అవును. హ్మ్.
కాబట్టి ఇది కనుక ఎవరైనా అలవాటు చేసుకోగలిగితే వాళ్ళకి పరిపూర్ణ నమ్మకం వచ్చేసి ఆఖరికి వాళ్ళు ఏ స్టేజ్కి వెళ్తారంటే, మనకి ఏది జరుగుతున్నా మనం షేర్ చేసుకుంటాం, ఒక ఫ్రెండ్కి షేర్, స్వామి ఏంటో మా అబ్బాయి మధ్య పెద్దగా చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదయ్యా చెప్పుకున్నాం.
హ్మ్. <chuckles>
వెంటనే ఆయనకి అర్థమైంది, అది సెట్ అయిపోతుంది.
ఉంటారు ఇలా చాలామంది.
మనసులో అనుకుంటే చాలండి సెట్ అయిపోతుందండి.
హ్మ్.
దీని మీద ఒక కామెడీ కథ కూడా ఉంటుంది. అంటే కామెడీ అంటే మంచిదే.
హ్మ్.
ఒక చదువుకునే ఒక అబ్బాయి, మీరు వినే ఉంటారు ఇంతకుముందు చాలాసార్లు ఉంది.
హ్మ్.
ఆ విద్యార్థి ఎగ్జామ్స్ రాస్తూ ఉండేవాడు. ఆయనకి ఫస్ట్ గణపతికి పూజ చేశాడు.
హ్మ్.
ఈరోజు ఎగ్జామ్ బాగా రాయాలని రాలేకపోయాడు. ఏంటి అసలు గణపతి నన్ను అనుగ్రహించలేదని తీసుకెళ్ళి పక్కన పెట్టేశాడు.
<chuckles> ఆ!
తర్వాత ఇంకొక వెంకటేశ్వర స్వామికి చేశాడు. ఆ రోజు సరిగ్గా రాయలేకపోయాడు, పక్కన పెట్టేశాడు. ఈ దేవుడు కూడా నన్ను కరుణించలేదు. తర్వాత ఇంకొక దేవుడికి, ఇంకొక అలా ముగ్గురు నలుగురు చేశాడు. చిచి వీళ్ళెవరు కాదని పక్కన పెట్టేసి ఇంకో దేవతకి చేయడం మొదలుపెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఈ పొగ ఏదైతే అగరబత్తీలు వెలిగించాడో ఈ పొగ ఇలాగా వెళ్ళి వెనకాతలుండే దేవతలకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
వెంటనే బట్ట తీసుకొచ్చి ఆ దేవతల ఫోటోలు అన్నిటికీ కట్టేశాడు. మీరు మాత్రం అనుగ్రహించరు, నా పొగ మా నేను చేసే ధూపం మాత్రం మీకు కావాలా అని.
ఆ!
వెంటనే ప్రత్యక్షం అయ్యాడు శివుడు. అరే రే ఆగరా, ఎందుకు ఇలా చేస్తున్నాడు?
<chuckles>
అరే రే నేను ధూపదీపాలు ఇచ్చి చెప్పినప్పుడు మీరు ప్రత్యక్షం అయ్యారు, ఇప్పుడు ఎలా ప్రత్యక్షం అయ్యారు? ఇప్పుడు నువ్వు నమ్మావురా మాకు వెళ్తుందని, అంటే మేము పీల్చుకుంటున్నావు, నువ్వు నమ్మేసావు, అందుకే ప్రత్యక్షం అయ్యావు,
<laughs> నమ్మకమే జీవితం. <laughs>
అందుకు ప్రత్యక్షమయ్యామన్నాడు.
ఆ!
అలా ఏంటంటే మనం నమ్మకంతో చేస్తే అది ఖచ్చితంగా పనిచేస్తుంది.
హ్మ్.
అందుకే శ్రీకృష్ణ పరమాత్మ చాలా స్పష్టంగా నాలుగు విధములైనటువంటి పుణ్యాత్ములను ఆశ్రయిస్తున్నారు. ఆర్తులు, జిజ్ఞాసువులు, అర్ధకాములు, జ్ఞానులు. ఆర్తితో, జిజ్ఞాసతో, అర్థము కాము, నాకు డబ్బులు కావాలి, ఇది కోరిక తీరాలి, దానికోసం చేసేవాళ్ళు ఉంటారు తెలుసా ఆయనకి.
హ్మ్.
వారిని ఆయా విధములుగా నేను అనుగ్రహిస్తున్నా అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు తల్లి అందరికీ తల్లే.
అవును.
వీడు నల్లగా ఉన్నాడని నా పిల్లడు కాదన్నదు, వీడు పొట్టిగా ఉన్నాడని నా పిల్లడు కాదన్నదు, వీడు చేయి బాగాలేదని పిల్లడు కాదన్నదు.
<chuckles>
అలాగే భగవంతుడు అందరినీ చూసుకుంటున్నాడు. కాకపోతే ఎవరైతే జ్ఞానంతో పూజిస్తున్నాడో ఆ ఆ జీవుడు మాత్రం అతన్ని పొందుతున్నాడు.
హ్మ్. ఓకే.
అది
ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం, భగవంతుడిని నమ్మితే ఖచ్చితంగా ఏదైనా జరుగుతుంది.
యా దాని తగ్గట్టుగా ఉంటుంది, ఉన్నాడు.
ఉన్నాడు భగవంతుడు.
అయితే ఇక్కడ మనం చిల్డ్రన్ పిల్లలకు కూడా మనం ఒక రాంగ్ ఇది చెప్తున్నాం, అన్నీ చేస్తాడు భగవంతుడు. అసలు అలా చెప్పకూడదు.
హ్మ్.
నీకు అన్నీ ఇచ్చేది ఆయనే, కానీ నువ్వు దేనికి అర్హుడు అయితే అది మాత్రం ఖచ్చితంగా ఇస్తాడని చెప్పాలి.
హ్మ్. కరెక్ట్. అవును. లేదంటే తెలియకుండానే మనం వాళ్ళని ఒక రకంగా రాంగ్ రూట్‌లో తీసుకెళ్ళినట్టు అవుతుంది.
రాంగ్ రూట్లో తీసుకెళ్తాం. అదే.
కరెక్ట్ అండి. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.